Megastar Chiranjeevi అరవై తొమ్మిదవ జన్మదిన వేడుకలను అభిమానులు పలు సేవా కార్యక్రమాలతో ఘనంగా నిర్వహించారు. మెగాస్టార్ సినీ జీవితంలో బిగ్గెస్ట్ చిత్రంగా నిలిచిన ఇంద్ర సినిమాను రాజమండ్రి సూర్య ప్యాలెస్ లో రీ రిలీజ్ చేశారు. దీంతో చిరంజీవి అభిమానులతో థియేటర్ వద్ద పండుగ వాతావరణం నెలకొంది. చిరంజీవి అభిమానులతో మా ప్రతినిధి Chiranjeevi face to face.
Chiranjeevi జన్మదినాన్ని పురస్కరించుకుని ఈ రోజు రాజమహేంద్రవరంలోని ఆయన అభిమానులు పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అలాగే ఆయన నటించిన ఇంద్ర సినిమాని ఈ రోజు రీ రిలీజ్ చేయడంతో ఇక్కడ అభిమానులందరూ కూడా ఎంతో కోలాహలంగా మారిందని చెప్పొచ్చు. రాజమహేంద్రవరంలోని సూర్య ప్యాలెస్ లో ఈ రోజు ఉదయం ఇంద్ర సినిమాను రీ రిలీజ్ చేశారు. ఇక్కడ ఆ సినిమాకు భారీ ఎత్తున ఆయన అభిమానులు చేరుకున్నారు. ఇక్కడ మనతో పాటు కొంతమంది అభిమానులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బ్రదర్, మీరు రెండు వేల రెండులో రిలీజ్ అయిన ఇంద్ర సినిమాను అప్పుడు చూసారా మీరు?
చూడలేదు. అన్నయ్య సినిమా ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి టీవీలో చూసి చూసి ఎన్నోసార్లు చూసాం, కానీ థియేటర్లో చూడలేకపోయినా బాధ, చిన్నప్పటి నుంచి చూడలేకపోయినా బాధ థియేటర్లో. కానీ ఇప్పుడు ఈ అవకాశం ఇచ్చిన మెగాస్టార్ అన్నకి ధన్యవాదాలు. అన్న మెగాస్టార్ అన్న, నువ్వు నా ఆయుస్ కూడా పోసుకుని వెయ్యి సంవత్సరాలు బతకాలి. జై మెగాస్టార్, జై మెగాస్టార్.
మీరు చెప్పండి, మీరు ఈ సినిమాని రిలీజ్ అయినప్పుడు చూసారా, ఇదే మొదటిసారా?
టూ థౌజండ్ టూలో ఫస్ట్ మూవీ ఇదే. మేము శ్రీకాకుళం నుంచి వచ్చాం మ్యారేజ్కి. అక్కడ మిస్ అయింది, అక్కడ మిస్ అవ్వలేదు. సింహాసనం మీద కూర్చున్న అర్హత అక్కడ ఇంద్రుడిది, ఎక్కడ అందుకని.
ముందుగా చిరంజీవి గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. మేము రెండు వేల రెండులో సినిమా చూడలేకపోయాం. ఇప్పుడు రీ రిలీజ్ చేయడం వల్ల అందరం మళ్ళీ వచ్చి చూస్తున్నాం. జై మెగాస్టార్. ఏ
నేను విజయవాడ నుంచి వచ్చాను, విజయవాడ నుంచి వచ్చాను, విజయవాడ నుంచి ఇంచిపేట మెగా ఫ్యామిలీ మొక్కగల పీకేస్తే పీక కోస్తా. జై మెగాస్టార్.
టికెట్ నూట యాభై కాదు పదిహేను వందలైనా చూస్తాం. జై మెగాస్టార్.
మామూలుగానే మాకు చిరంజీవి గారు అంటే బాగా ఇష్టం. పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు అయ్యాక ఇంద్ర రిలీజ్ చేయడం అన్నది మాకు ఇంకా చాలా ఆనందంగా ఉంది. అలాగే ఈ రోజు జరుపుకున్నంత ఆనందంగా మేము ఎప్పుడూ జరుపుకోలే జరుపుకోలేదు. Happy birthday megastar.
ఇక్కడ కొంతమంది మహిళా అభిమానులు కూడా ఈ మూవీ చూడడానికి వచ్చారు. మనం వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, మీరు ఇంద్ర సినిమా రెండు వేల రెండులో చూసారా? అప్పుడు మీరు ఇంకా
ఇప్పుడే చూస్తున్నాను. వీరశంకర్ రెడ్డి మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా.
ఎలా ఎలా ఉంది మూవీ?
సూపర్, చాలా బాగుంది. చాలా.
పురుషులతో పాటు మహిళలు కూడా ఈ సినిమా చూడడానికి చాలా ఉత్సాహంగా వచ్చారని చెప్పవచ్చు. ఈ సినిమాను గతంలో చూడలేని వాళ్ళందరూ కూడా ఈ రోజు చూసి సినిమా ఎంతో బాగుందని కూడా చెప్తున్నారు. అలాగే ఇక్కడ వచ్చిన అభిమానులందరూ కూడా చిరంజీవి జన్మదినాన్ని పురస్కరించుకుని పలు సేవా కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ దుర్గా ప్రసాద్తో చిరంజీవి, hmtv, రాజమహేంద్రవరం.